హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్న సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా నిన్న పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యామండి. తర్వాత అయితే బాబు కోసం ఇక్కడ నేను చపాతీ చేస్తున్నానండి. పాలలో అయితే ఈ చపాతీలు నైటే చేసి పెట్టాను. సో ఇంకా పొద్దు పొద్దున్నే తనకి ఆకలి అవుతుంది కదా అనేసి ఇదైతే ఇస్తున్నానండి. పాలలో చపాతీ చేస్తే కొంచెం మంచిగానే తింటున్నాడండి మా బాబు అయితే. ఇంకా తర్వాత అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం పూరి ప్రిపేర్ చేద్దామనేసి ఇక్కడైతే మళ్ళీ పిండి తడుపుకుంటున్నానండి. నిన్న నైట్ చపాతీలు అయ్యాయి, ఇప్పుడేమో మళ్ళీ పూరీలు అండి. ఇంకా మా పాపను పొద్దున్నే అడిగాను ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అనేసి, అంటే ఉప్మా చేయాలా పూరి చేయాలా అంటే తనైతే పూరి చేయనేసి అన్నదండి. ఇంకా తనకు నచ్చినట్టు పూరి చేస్తున్నాను. అలాగే పూరీలోకి అయితే ఇంకా ఆలు అంటే ఆలు ఉన్ను శనగపిండి వేసి చేస్తారు కదండి కర్రీ, అది ఓన్లీ శనగపిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆలు వేసుకొని అయినా చేసుకోవచ్చు అండి. ఇంకా ఆలు ఎలాగో ఇంట్లో ఒక టూ ఉన్నాయి, సో అవి వేసి చేద్దామన్నట్టయితే ఇంకా ఆలు పీల్ చేసుకుంటున్నానండి. ఈ శనగపిండి కర్రీ అయితే బాగుంటుందండి పూరీలోకి కాంబినేషన్. ఇంకా చేయడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పొద్దు పొద్దున్నే ఇంకా అంత ఎక్కువ శ్రమ లేకుండా అయిపోతుందండి. సో అందుకనేసి ఇంకా అదే చేద్దాం అనుకున్నాను. ఎలాగో మమ్మీ వాళ్ళు కూడా ఉన్నారు కదండి, ఇంకా అందరికీ సరిపోతుంది అనేసి. కాకపోతే మా మమ్మీ ఏంటంటే ఇంకా అంటే సర్జరీ అయ్యి టూ మంత్స్ కూడా అవ్వట్లేదు కదండి. సో అందుకనేసి మమ్మీ కోసం అయితే ఓన్లీ ఆలు కొంచెం కర్రీ ఫ్రై అయినాక తీద్దామనేసి మెయిన్గా ఈ ఆలు వేస్తున్నానండి. ఇంకా మా కోసమేమో శనగపిండి కలుపుతాను తర్వాత. ఇంక ఇక్కడైతే నేను ఆలు పీల్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత పచ్చిమిర్చి కట్ చేశానండి. ఇంకా తర్వాతనేమో ఆలును చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేస్తున్నానండి. చిన్న చిన్న పీసులు అయితే తొందరగా ఉడికిపోతాయి. ఇంకా నేను ఎలాగో వీటిని ఉడికించలేదు కదా, సో ఆయిల్లో కొంచెం తొందరగా ఉడకాలనేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక ఆనియన్, ఇంకా దీంట్లో టమాటా కూడా వేసుకుంటే వేసుకోవచ్చండి. నేను మాత్రం ఈరోజు టమాటా యాడ్ చేయలేదండి. ఈ కర్రీ చేయక కూడా చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు ఇంట్లో శనగపిండి ఉంది కదా అనేసి ఇది చేద్దాం అనుకుంటున్నానండి. లేదంటే ఇంకా పప్పు కర్రీ చేసేదాన్ని, అయినా మళ్ళీ పప్పు కర్రీ మమ్మీ తినదు కదా, సో ఇంకా ఇదే బెటర్ అనిపించిందండి నాకైతే. ఇక్కడైతే ఆనియన్ మొత్తం కట్ చేసుకున్నాక ఇంకా ప్యాన్ పెట్టుకున్నానండి స్టవ్ మీద అయితే కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి. ఈ కర్రీ ఏంటంటే వేడి వేడిగానే తినబుద్ధి అవుతుందండి, చల్లారితే అస్సలు తినబుద్ధి కాదు. సో ఒక సైడ్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే పూరీలు చేద్దాం, వేడివేడిగా కర్రీ ఇంకా పూరీలు అవుతాయి అన్నట్టుగా అనుకున్నానండి. ఇంక ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో అయితే కొన్ని ఆవాలు వేసుకున్నానండి. సో ఈ కర్రీలో ఆవాలు వేసుకుంటే బాగుంటుంది, సో అందుకనేసి ఆవాలు వేసాను. ఆవాలు కొంచెం చిటపట్లాడాకైతే జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చు. మా దగ్గర అయితే అసలు కరివేపాకే దొరకట్లేదండి. కొన్ని కొన్ని రెసిపీస్లో అయితే కరివేపాకు లేకుండా అస్సలు చేయాలనిపించట్లేదు, కానీ ఇంకా తప్పట్లేదు, అది లేకున్నా కానీ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఈ ఆనియన్స్ ఏంటంటే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే బాగుంటుందండి, అంతే ఇంకా సరిపోతుంది. సో ఇంక ఇక్కడైతే మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని అయితే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెమే వేసుకున్నానండి. చాలామంది ఏంటంటే దీంట్లో అల్లం ముక్కలు వేసుకుంటారండి. ఇంకా నాకు ఆ ముక్కలు తీసి వేసే అంత టైం లేదు. సో అందుకనేసి డైరెక్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసానండి. పసుపు కూడా కొంచెమే వేసాను, ఎక్కువైతే వేయలేదు. ఇంకా తర్వాత అయితే కట్ చేసుకున్న ఆలు ముక్కలు ఉంటాయి కదా, అవైతే వేసుకున్నానండి. ఇంకా ఈ ఆలు మొత్తం కొంచెం మెత్తగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ అయితే. సో ఆలు మొత్తం ఉడికిపోయాకే మనం కొన్ని వాటర్ ఇంకా శనగపిండి కలుపుకున్న వాటర్ యాడ్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ నేను మమ్మీకి ఆలు కర్రీ కోసం తీద్దాం అనుకున్నాను కదా, సో అందుకనేసి ఆలుని ఇంకా కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసుకుంటున్నానండి. సో అది ఉడుకుతూ ఉంటే ఈ గ్యాప్లో అయితే నేను చపాతీని కొంచెం ముద్దల్లా అయితే చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. చిన్న చిన్న బాల్స్లా చేసుకున్నాం అనుకో చేసేటప్పుడు ఈజీగా అయిపోతుందండి. సో అందుకనేసి ఇంకా మమ్మీ ఏమో పిల్లల్ని చూసుకుంటుందండి, ఇంకా నేను నా పని చేసుకుంటున్నాను. మా మమ్మీ ఉంటే అయితే మా పిల్లలు ఇంకా నా దగ్గరికి కూడా ఎక్కువ రారండి. ఇంకా మా మమ్మీతోనే ఆడుకుంటూ ఉంటారు. అటు ఇటు మా మమ్మీ ఎటు వెళ్తే అటు తిరుగుతూ ఉంటారండి. ఇంకా మా మమ్మీకి కూడా వాళ్ళతోనే ఫుల్గా టైంపాస్ అవుతుంది. ఈ మధ్యలో అయితే మా పాప అసలు ఎన్ని మాటలు మాట్లాడుతుందో అండి. ఇంకా మా మమ్మీకి అయితే భలే నచ్చుతుంది. ఇంకంటే తన క్యూట్ క్యూట్ మాటలు వింటుంటే వినాలనిపిస్తుంది అనేసి అంటుందండి. భలే అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఇంకా నేను వీడియోస్ తీసి పెడదాం అనుకుంటాను, ఆ టైంకి మర్చిపోతానండి. ఇంకా నా వీడియోస్ చూస్తుంది కదా, అంటే నేను నార్మల్గా వాయిస్ ఓవర్ ఇస్తూ అదంతా వింటూ ఉంది కదండి. ఇంకా నేను ఏదన్నా పని చేయడం కంప్లీట్ అయిపోయి ఫోన్ పట్టుకొని కూర్చున్నాను అనుకో, మమ్మీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటావా, ఆ రూమ్లోకి వెళ్ళు, డోర్ పెట్టుకో, వాయిస్ ఓవర్ ఇచ్చుకో, లైక్ చేయండి, షేర్ చేయండి అనేసి ఇంకా ఏదో ఏదో అంటూనే ఉందండి. తనకి అర్థమైపోతుంది. సో ఇంకా ఇక్కడైతే నేను ఆ ఉండలు చేశాక ఈ కర్రీ ఒకసారి చెక్ చేస్తున్నానండి. మధ్యలో అయితే ఒకసారి కలిపాను, ఇంకా కలపకుండా ఉంటే ఇది అడుగంటుతుంది. సో అందుకనేసి దీన్ని అయితే మధ్యలో ఒకసారి కలిపానండి. కలిపి మళ్ళీ అయితే మూత పెట్టేశాను. ఇంక ఇక్కడ శనగపిండి కూడా దీన్ని అయితే మనం నార్మల్గా వాటర్లో డైల్యూట్ చేసి వేసుకోవాలండి, లేదనుకో ఉండలు కట్టేస్తుంది. ఇంక ఇక్కడైతే నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకున్నానండి, మరీ ఎక్కువ అవసరం లేదండి. ఇది ఏంటంటే వాటర్లో మనం కలిపేసినా కానీ తొందరగా చిక్కపడుతుంది. సో అందుకనేసి ఎక్కువ క్వాంటిటీ అయితే అవసరం లేదండి. ఇంకా తినేది కూడా నేను, మా హస్బెండ్, మా డాడీయే కదా. పిల్లలు ఎంత తిన్నా తక్కువే తింటారు కదా. సో అందుకనేసి నేనైతే ఎక్కువ క్వాంటిటీ వేసుకోవట్లేదండి. ఇదైతే నాకు సరిపోతుంది. ఇంకా వాటర్లో అంటే కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి మొత్తం. సో మళ్ళీ దాంట్లో వేయగానే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది ఇలా కలుపుకుంటే. చూసారు కదా, వాటర్ కూడా నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. వేసి దీన్ని అయితే కలిపి పక్కన పెట్టుకున్నానండి. సో ఈ లోపు అయితే ఇక్కడ ఆలు కూడా ఉడికిపోయిందండి.
నాకు తెలిసి ఈ కర్రీ చాలా మందికి తెలుసండి. అలాగే ఫేవరెట్ కూడా ఉంటది. సో, అందరూ ఇదే చేసుకుంటారు. పూరీలోకి అయితే ఫాస్ట్‌గా అయిపోతదనేసి. ఇక్కడైతే ఆలు చూసారు కదా! కొంచెం ఉడికిపోయిందండి. నేనైతే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి మళ్ళీ కొద్దిసేపు ఉడికిచ్చానండి. ఇంకా కొంచెం నాకేంటంటే అక్కడక్కడ కొన్ని ఉడకనట్టు అనిపించాయి. సో, అందుకనేసి కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక వన్ మినిట్ అలా ఉడికిచ్చానండి. ఇంకా ఉడికిచ్చాకైతే కొంచెం మమ్మీ కోసం కర్రీ అప్పుడు తీసాను. తీసి పక్కన పెట్టి ఇంకా మిగతా దాంట్లో కొన్ని ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి అప్పుడు శనగపిండి యాడ్ చేసుకున్నానండి. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కూడా ఆ వాటర్ కొంచెం మరిగేదానిక ఆగాలండి. కొంచెం మరుగుతున్నప్పుడైతే శనగపిండి వేసుకోవాలి. ఇంకా ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువ అనిపించి సాల్ట్ కూడా వేసుకున్నానండి. దీంట్లో సాల్ట్ కూడా చాలా తక్కువనే పడుతుంది, ఎక్కువైతే పట్టదండి. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! ఆ నీళ్లు మరుగుతుంటే ఇప్పుడైతే శనగపిండి కూడా వేసుకున్నానండి. ఇంకో సైడ్ అయితే పూరి కోసం ఆయిల్ పెట్టుకున్నాను, పూరీలు చేద్దామనేసి. ఇంక ఇక్కడైతే కర్రీ ఉడికిపోయిందండి. ఫైనల్‌గా అయితే దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇదేంటంటే కొంచెం అంటే బాగా తిక్కుగా రాకముందుకే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇంకా కొంచెం దగ్గరికి అవుతుంది. సో, అందుకనేసి ముందుగానే మనం బాగా దగ్గరికి అయ్యేదానికి ఉడికించుకున్నామనుకో ఇంకా అది చల్లారాక మొత్తం గట్టిగా అయిపోతుందండి. సో, అందుకనేసి కొంచెం ఇట్లా లూజ్‌గా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే బెటరు. ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మళ్ళీ కొంచెం దగ్గర పడుతుంది. అప్పటి వరకు అయితే సెట్ అయిపోతుందండి. కాకపోతే ఈ కర్రీ ఏంటంటే ఫుల్గా కాలుతుంది, అంటే తొందరగా చల్లారదండి. సో, కొంచెం లిక్విడ్‌గా ఉంటుంది కాబట్టి బాగా కాలుతూ ఉంటుంది. మళ్ళీ ఏంటంటే వేడి వేడిగా తింటేనే బాగుంటుందండి. చల్లారాక తిన్నా కూడా అంత టేస్టీగా అయితే ఉండదు. ఇంక ఇక్కడ నేనైతే మళ్ళీ పూరీలు చేస్తున్నానండి. సో, ఇంకా నేను పూరీలు చేస్తుంటే మా మమ్మీ అయితే వచ్చింది. నేను కాలుస్తానులే అనేసి మమ్మీ కాలుస్తుంటే నేనైతే చేశానండి. అంటే ఫస్ట్ కొన్ని నేనే చేశాను. ఇంకా నేనే చూసుకుంటూ ఉంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి మా మమ్మీ అయితే వచ్చిందండి. కొన్ని పూరీలు నేను కాలుస్తాలే అనేసి ఇంకా తను కొన్ని కాలుస్తుంటే నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా చేశానండి. ఇంకా తర్వాత ఏంటంటే నేనే మొత్తం చేసుకున్నాను. మమ్మీకి ఇంకా ఎక్కువసేపు నిలబడ్డా కాళ్ళు నొప్పి లేస్తాయి కదా! కొన్ని చేశాక ఇంకా నువ్వు పిల్లలకు తినిపించుకో, నేను చేసుకుంటాను అంటే ఇంకా తను వెళ్ళి పిల్లలకైతే తినిపిస్తుందండి. ఇంకా మా పాపకైతే ఇష్టం అని చెప్పాను కదా పూరి అయితే, తను చేయమంటేనే చేస్తున్నానండి. ఇంకా మా మమ్మీ అయితే అంటుంది, పిల్లలకి ఏది ఇష్టమైతే అది ఇంకా అప్పటికప్పుడు అడిగి మరీ చేస్తున్నారు అనేసి అంటుందండి. సో, ఇంకా ఈ రోజులలో అలానే ఉంది కదండి. పిల్లలు ఫస్ట్ ముఖ్యం. వాళ్ళు ఏదైనా తింటేనే మనకు తినాలనిపిస్తుంది కదా! ఇంకా వాళ్ళకి నచ్చిందే చేస్తాం కదా! ఒకప్పుడు అలా కాదండి. ఇంకా వాళ్ళంటే పేరెంట్స్ ఏది చేస్తే మనం అది తినేవాళ్ళం. నాకు ఇదే చెయ్యి, నాకు అదే చెయ్యి అనేసి అనేవాళ్ళం కాదు కదా! ఒకవేళ అన్నా కానీ వాళ్ళు అసలు చేసేవాళ్ళు కాదు. ఎప్పుడో ఒకసారి చేసేది కానీ రెగ్యులర్‌గా అయితే ఇంకా మనకు నచ్చినవి ఏవి చేసేవారు కాదు కాదండి. ఇంక ఇక్కడైతే నేను పూరీలు ఒక పూరి చేసుకుంటూ ఇంకొకటి అయితే కాల్చేస్తున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్‌గానే అయిపోయాయి. పూరీలు చేయడం కొంచెం ఫాస్ట్‌గానే అయిపోతుందండి చపాతీలతో పోలిస్తే.
ఆయిల్లో డీప్ ఫ్రై కదా, కొంచెం తొందరగానే కాలుతుంది. సో అంటే కాలుతాయి. ఇంకా వేడి వేడిగా మా డాడీ ఇంకా పిల్లలు అయితే తింటున్నారండి. తింటూ ఉంటే నేనైతే చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో పూజ చేస్తున్నారండి. తను పూజ కంప్లీట్ అయ్యాక తింటా అనేసి అన్నారు. సర్లే ఇంకా ఒకేసారి చేసి పెడదాం అన్నట్టుగా అయితే అన్నీ చేస్తున్నానండి. ఇంక ఇక్కడ పైన బండ మీదనే చేస్తాను కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతాయండి. కింద కూర్చొని ఇంకా కింద పీట మీద లేదంటే ఇంకెక్కడైనా చేస్తే చాలా లేట్ అయిపోతుంది. మళ్ళీ కూర్చొని చేసి మళ్ళీ దా తీసి పైన అంటే నిలబడి మూకుట్లో కాలవాల్సి వస్తుంది. అదే ఇక్కడిక్కడే అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. సో పిండి కూడా కొంచెం నేనైతే లూజ్గానే కలిపాను. అది బాగా గట్టిగా కలిపినా కానీ పూరీలు గట్టిగా వస్తాయండి. సో అందుకనేసి అంటే బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా కొంచెం మీడియంగా అయితే కలిపాను. ఇంకా ఆయిల్ పెట్టి చేయడమే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి చేయడం అయితే. కొంచెం పూరీలు మందంగా చేస్తేనే బాగా పొంగుతాయండి. సో ఇంకా పూరీలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇంకా వాటర్ బాటిల్స్లో వాటర్ నింపుతున్నానండి. బాటిల్స్లో ఇంకా నిన్న నింపిన నీళ్ళన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మళ్ళీ వాటిని అయితే నీట్గా కడిగి మళ్ళీ అన్ని బాటిల్స్లలో అయితే వాటర్ పోస్తున్నాను. ఈవినింగ్ వరకు సరిపోతాయండి. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి అన్నిట్లలో నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. అంటే కూల్ వాటర్ తాగాలనుకుంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే ఈ స్టీల్ బాటిళ్ళు ఉబ్బుతాయండి కింద కూడా, ఇంకా అవి ఖరాబ్ అయిపోతాయి. సో మనం కూల్ వాటర్ తాగాలనుకుంటే నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు కదా అన్నట్టు ఇవి తీసుకున్నానండి నేనైతే. సో ఇంకా అన్ని బాటిల్స్లలో నీళ్ళు అయితే నింపేశాను. ఇంకా నింపాకైతే అన్నిటికీ మూతలు పెట్టుకొని ఒక రెండు బాటిల్ కిచెన్లో, రెండేమో హాల్లో, ఇంకా రెండు హాల్లో ఒక టేబుల్ పైన అలా పెట్టేశానండి. మొత్తం సిక్స్ బాటిల్స్. ఇంకెక్కడ ఎవరికి వీలుంటే అక్కడ తీసుకొని తాగుతారనేసి. ఇంక ఇక్కడ నేను నా పని చేసుకుంటుంటే మా మమ్మీ చూడండి మా బాబుకు తినిపిస్తుంది. మా పాప ఏమో తనే తింటుందండి. వాళ్ళైతే ఎప్పుడో స్టార్ట్ చేశారు తినడం అయితే. ఇంకా మా డాడీ అయితే ఆల్రెడీ తిన్నారు, పడుకున్నారండి. మా పిల్లలు అయితే గంట సేపు తింటారు. ఇంకా మా మమ్మీ ఓపికగా తినిపిస్తుందండి. ఇంకా తినడం కంప్లీట్ అయిపోయాక మేమైతే రెడీ అయ్యి ఒక ఫంక్షన్కి స్టార్ట్ అయిపోయామండి. ఫంక్షన్ అంటే ఈరోజు అయితే మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కొడుకు అండి. అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళది ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ ఉందండి. సో దానికోసం అయితే మేము వెళ్తున్నాము. ఇంకా మా డాడీ కూడా మాతోనే వస్తున్నాడండి. అంటే మా డాడీ ఇంటికి వెళ్తున్నాడు దారిలోనే ఇంకా. సో నేను మధ్యలో దిగుతానులే అనేసి ఇంకా మాతోనే వస్తున్నారండి. ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యి వెళ్తున్నానండి. ఈ ఎండాకాలం అయితే ఇంకా ఎక్కడికన్నా వెళ్తే సింపుల్గా రెడీ అవ్వడమే బెటర్ అండి. ఇంకా మేము బయలుదేరి వెళ్ళేసరికి కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయిందండి. అంటే నిన్నటి వ్లాగ్ ఉండే, ఇంకా ఆ వ్లాగ్ మొత్తం ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి స్టార్ట్ అయ్యామండి. సో అది స్కెడ్యూల్ చేసి పెట్టాను అనుకో టైంకు అదే రిలీజ్ అవుతుంది కదా అనేసి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ స్టార్ట్ అవ్వడం కూడా కొంచెం లేట్గానే స్టార్ట్ అవుతుంది కదండి. ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ అంటే ఏముంటుంది, ఇంకా కేక్ కట్ చేస్తారు నార్మల్గా, ఇంకా దండలు మార్చుకోవడం అలానే కొంచెం లేట్గానే స్టార్ట్ అవుతుంది కదా అనేసి ఇంకా మేము కూడా నెమ్మదిగానే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడికైతే వచ్చామండి. సో మేము వచ్చాకనే ఇంక ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సో ఇంకా మా పిల్లలు అయితే అక్కడికి వెళ్ళినప్పటి నుండి అసలు ఇంకా నా దగ్గర నుండి వెళ్ళట్లేదండి. అంటే కిందికి దిగమన్నా దిగట్లేదు, ఇంకా నిలబడట్లేదు, కూర్చోవట్లేదు, ఊరికనే ఎత్తుకో ఎత్తుకో అనేసి అంటున్నారండి.
ఇంకా మా బాబునైతే మా హస్బెండ్‌కి ఇచ్చేసాను. మా పాపనైతే కిందికి దించానండి. ఇంకా తనైతే ఒకటే గులుగుతుంది. అయినా పర్లేదు ఇక్కడ వీడియో తీద్దాం అన్నట్టుగా అయితే తనని దించాను. సో, ఇంక ఇక్కడైతే అక్క, బావ వాళ్ళకు ఫస్ట్ బట్టలు పెట్టారండి. ఇంకా అక్క అయితే మార్చుకొచ్చుకోలే, టైం అవుతుంది అన్నట్టు ఇంకా బావ అయితే మార్చుకొచ్చుకున్నారండి. సో, కేక్ కట్ చేయడం కోసం అయితే ఇక్కడ నిలబడ్డారు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా పాప, బాబు అండి. ఈ మధ్యకాలంలో ఈ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీలు బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా! అంటే గ్రాండ్‌గా. ఒకప్పుడైతే అవి లేవండి. ఇంకా నాకైతే మా మమ్మీ వాళ్ళకి సెలబ్రేట్ చేయాలని ఉండేది. కాకపోతే ఇంకెప్పుడో అయిపోయిందండి వాళ్ళదైతే. టెన్ ఇయర్స్ అవుతుందిలేండి అయిపోయి. అప్పుడు కొంచెం ఇంకా మేము కూడా నార్మల్‌గా ఉన్నాము. అంత సెటిల్డ్‌గా ఏం లేమండి. సో, అందుకనేసి అప్పుడైతే ఏం సెలబ్రేట్ చేయలేకపోయామండి. సో, ఇంక ఇక్కడైతే కేక్ కట్ చేయడం కోసం అందరూ అయితే ఇంకా దగ్గరకు వచ్చేసారండి. నేను ఇక్కడ వీడియో మొత్తం మంచిగా కవర్ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఇంకా మా పిల్లలు ఒకటే అంటే ఇబ్బంది పెడుతున్నారు. సో, అందుకనేసి నేను ఇంకా వీలైనంత వరకు వ్లాగ్ అయితే షూట్ చేశానండి. సో, ఈ వ్లాగ్ ఇంకా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. సో, నార్మల్‌గా ఇంకా ఏదో ఒకటైతే మాట్లాడుతున్నాను. మీరైతే వ్లాగ్ మొత్తం చూడండి. ఇంకా అక్కడ ఎలా సెలబ్రేట్ చేశారు ఏంటి అనేది. ఇంకా ఇదైతే అంటే చెప్పాను కదా! మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కొడుకండి. అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ రిలేషన్స్ అండి వీళ్ళైతే. ఇంకా ఈ రోజైతే ఈ ఫంక్షన్‌లో మొత్తం పిల్లలదే హడావిడండి. అందరూ పిల్లలే అయిపోయారు. పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నారో పిల్లలు కూడా అంతమంది అయ్యారండి. సో, అందరికీ ఇద్దరిద్దరు పిల్లలు. ఇంకా ఆ పిల్లల హడావిడే ఎక్కువైతే ఉందండి. ఇంకా ఆడుకోవడం, కొట్టుకోవడం, ఆ బెలూన్స్‌తో అయితే అటు ఇటు ఇంకా హడావిడి చేశారండి. మా పాప అయితే ఫస్ట్ కొద్దిసేపు కొంచెం ఇబ్బంది పెట్టింది కానీ తర్వాత అయితే మంచిగా ఆడుకుందండి అక్కడైతే. ఇంక ఇక్కడ చూసారు కదా! అక్క వాళ్ళైతే కేక్ ఎలా రుద్దుకుంటున్నారో. ఫస్ట్ అయితే ఇంకా అక్క ఎగ్జైట్మెంట్‌లో కేక్ అయితే మొత్తం మా బావకు రుద్దేసిందండి. ఇంకా తర్వాత అయితే ఇంకా కొన్ని స్టిల్స్ అయితే దిగారండి ఇద్దరైతే. అవి కూడా మొబైల్ ఫోన్‌లోనే దిగారండి. ఇంకా ఇక్కడైతే కేక్ మొత్తం ఫస్ట్ క్లీన్ చేసి ఇంకా తర్వాత అయితే తర్వాత కొన్ని ఫోటోస్ అయితే దిగారండి. ఇంకా తర్వాత అందరూ వన్ బై వన్ అయితే ఇంకా బట్టలు తీసుకొచ్చిన వాళ్ళు అలా బట్టలు పెట్టారండి. ఇంకా మేము కూడా ఒక శారీ అలా తీసుకెళ్ళాము. అది పెట్టేసామండి. అది వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా అప్పటికే మా పిల్లలైతే కొంచెం చికాగ్గా ఉన్నారండి. సో, అందుకనేసి ఇంకా నేను ఫోన్ కూడా ఎవరికి ఇవ్వలేదు వీడియో తీయమనేసి. నేను కూడా ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. కొంచెం నాకు వీలైనంత వరకు అయితే వ్లాగ్ షూట్ చేశాను. ఇంకా అక్క వాళ్ళకి కూడా మెమొరీలా ఉంటుంది కదా వీడియో అనేసి కొద్దిగా అయితే షూట్ చేశానండి. ఇంక ఇక్కడైతే అక్క చూడండి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. అందరూ అయితే మంచిగా మొక్కు, మంచిగా మొక్కు అనేసి అంటున్నారండి. సో, నేను వచ్చి ఇక్కడ కూర్చున్నానండి. ఇంకా మా బాబు వచ్చాడు ఎత్తుకోమనేసి. సో, అందుకనేసి ఇంకా అక్కడ వీడియో తీయడం ఆపేసి వచ్చి అయితే కూర్చున్నానండి. ఇంకా వీడియో అయితే అక్కడి వరకే షూట్ చేశాను. ఇంకా ఎక్కువైతే ఏం షూట్ చేయలేదండి. అందరూ తర్వాత ఒకరి తర్వాత ఒకరైతే బట్టలు పెట్టేశారు. సో, ఇంకా లంచ్ కూడా చేసామండి మేమైతే. లంచ్ చేసిన తర్వాత ఇంకా మా పాప చూడండి ఆడుకోవడానికైతే ఇక్కడ షూ వేసుకుంటుందండి. తన చెప్పులు అయితే తనే వేసుకుంటా అంటది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా నేను వేస్తా అన్నా కానీ వద్దు నేనే వేసుకుంటా అనేసి అంటుందండి. ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారండి మంచిగా. ఇంకా నేనైతే కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నాను. తినైతే మా వదిన అండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ బామ్మర్ది వాళ్ళ వైఫ్ అండి. సో ఇంకా వదిన నేను ముచ్చట పెట్టుకుంటూ అయితే ఇక్కడ కాసేపు కూర్చున్నామండి. ఇంకా కాసేపు పిల్లలు ఆడుకున్నాక సాయంత్రం వరకు ఉండి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా మా బాబు చూడండి ఈ బాల్ అంటే బెలూన్ పట్టుకొని దాన్ని బాల్ బాల్ అనుకుంటూ అటు ఇటు తిరుగుతున్నాడు. కాసేపు ఆడుకున్నాడండి. ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే మేము స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసామండి. వచ్చి రాగానే ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నామండి. ఇంకా మా పాప అయితే స్వీట్ స్వీట్ అని ఒకటే కలవరిస్తుందండి, తనకి స్వీట్ చేయమనేసి. సో ఇంకా మైసూర్ పాక్ చేద్దామనేసి అయితే ఇక్కడ శనగపిండి జల్లించుకుంటున్నానండి. మొన్న అంటే శనగపిండి ప్యాకెట్ మీద ఉన్న మైసూర్ పాక్ చూసిందండి. అది చూసినప్పటి నుండి నాకు ఆ స్వీట్ కావాలి, ఆ స్వీట్ కావాలి అనేసి ఒకటే గోలండి. మొన్న స్వీట్ స్వీట్ అంటే నేను బెల్లన్నం కావచ్చు అనుకొని బెల్లన్నం చేశానండి. ఆ బెల్లన్నం చేస్తే నాకు ఈ బెల్లన్నం వద్దు, నాకు స్వీట్ కావాలి అనేసి అంటుంది. ఇంకా బయట స్వీట్లు కొనుక్కొచ్చి పెట్టడం ఎందుకు, ఇంట్లో ఎలాగో కొంచెం శనగపిండి ఉంది కదా చేద్దామన్నట్టయితే ఇంక ఇక్కడ చేస్తున్నానండి. వచ్చి రాగానే ఇంకా ఈ స్వీట్ పనిలోనే పడ్డాను. ఇంకా ఈ శనగపిండి ఉంటుంది కదా, అది జల్లించుకొని ఈ చక్కెర కూడా తీసుకొని దాన్ని అయితే పాకానికి పెట్టుకున్నానండి. సో పూర్తిగా రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు. ఒక సైడ్ అయితే మా పాప నా నేను చూస్తా నేను చూస్తా అనేసి తను డిస్టర్బ్ చేస్తూనే ఉంది, స్వీట్ కావాలి అనేసి. మా బాబునైతే పడుకోబెట్టానండి. తను ఈరోజు సరిగ్గా పడుకోలేదు. సో అందుకనేసి రాగానే పడుకున్నాడు. నేను వీడియో క్లియర్గా చూపిద్దాం అనుకున్నానండి, ఇంకా మా పాపతోనే సరిపోయింది. సో ఇంకా మళ్ళీ బాబు కూడా మధ్యలో లేచాడండి. ఇంకా ఆ డిస్టర్బెన్స్లోనే నేనైతే పూర్తిగా రెసిపీ ఏం షేర్ చేయలేదు. కానీ ఇంకా మైసూర్ పాక్ అయితే చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. కాకపోతే నేను క్వాంటిటీ ఎంత తీసుకున్నానంటే వన్ అండ్ హాఫ్ కప్ అంటే వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండికి త్రీ కప్స్ షుగరు, అలాగే త్రీ కప్స్ అంటే two cups oil, one cup నెయ్యి అయితే తీసుకున్నానండి. ఇంతే, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఒక మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనమైతే ఈజీగా మైసూర్ పాక్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ పాకం వచ్చాకైతే శనగపిండి దాంట్లో వేసి మొత్తం కలుపుకొని ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఇంకొక సైడ్ గోరువెచ్చగా ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ నెయ్యి అదైతే పోసుకుంటూ ఇలా కలుపుతున్నానండి. నేనైతే బాగా సాఫ్ట్గా చేయట్లేదండి, కొంచెం గట్టిగానే ఉండాలి అంటే ఉండేలా చేస్తున్నాను. ఎందుకంటే మరీ సాఫ్ట్గా చేస్తే మా పిల్లలు తినేటప్పుడు మొత్తం అది ఇంట్లోనే పడుతుందండి ఊడిపోయి. ఇంకా వాళ్ళు అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు. కొంచెం గట్టిగా ఉన్నదనుకో దాన్ని కొరుక్కుంటూ నెమ్మదిగా తినడానికి టైం పడుతుంది కదా. సో అందుకనేసి కొంచెం గట్టిగానే చేద్దామనేసి కొంచెం ఎక్కువసేపు ఉంచానండి. చూసారు కదా ఇక్కడ మీరైతే, ఇదైతే మొత్తం ఇంకా ఇంకొక ఆయిల్ పూసిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి మొత్తం దాంట్లో ఒక ఇట్లా అంటే పైన స్మూత్గా అదుముతున్నానండి. ఇంకా ఇప్పుడే కట్ చేసుకోవాలండి దీన్ని అయితే. మళ్ళీ చల్లారిందనుకో గట్టిగా అయిపోతుందండి. అసలే నేను దీన్ని కొంచెం గట్టిగా అయ్యే వరకు ఉంచాను కదా, సో అందుకనేసి ఇంక ఇక్కడైతే నేను ఇప్పుడే మొత్తం ఘాట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా మా పాప ఆల్రెడీ అడుగుతూ ఉంటే విస్కర్కు ఉన్నది కొంచెం తీసి ఇచ్చేసానండి. సో ఇచ్చాక కూడా ఇంకా కావాలి కావాలి అని ఒకటే గోలండి. ఇదైతే కొంచెం చల్లారిపోయిందండి, అంటే ఇంకా పూర్తిగా చల్లారలేదు. చల్లారక ముందుకే తనైతే ఇంకా ఇవ్వు ఇవ్వు అంటే ఇంకా మొత్తానికి ఇలా గట్టిగా కొడితే కింద అయితే పడ్డదండి. ఇచ్చేసాను. ఇంక ఇక్కడ చూడండి మైసూర్పాక్ అయితే నేను ఆల్రెడీ ఘాట్లు పెట్టాను కదా, ఇంకా ఈజీగా అంటూ ఉంటే వచ్చేస్తుందండి. కాకపోతే కొంచెం గట్టిగానే ఉంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇంకా గట్టిగా ఉండాలని చేశానండి. మనం అంత గట్టిగా ఉండకూడదు అనుకుంటే కొంచెం ముందే దాన్ని తీసి అయితే ఇంకా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. సో దీన్ని అయితే నేను మళ్ళీ చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేశానండి. మరీ పెద్ద పెద్ద పీసుల్లా వద్దనేసి. నాకైతే క్వాంటిటీ చాలానే వచ్చిందండి మైసూర్ పాక్ అయితే. అంటే నేను తీసుకున్నది వన్ అండ్ హాఫ్ కప్పే కదండి శనగపిండి అయితే. సో నాకైతే ఎక్కువగానే అనిపించింది. దీన్ని అయితే నేను మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేశాకైతే నేను మంచిగా బాక్స్లలో అయితే పెట్టుకున్నానండి. ఇదైతే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. దీంట్లో అయితే పాడయ్యేది ఏం లేదు కదా, సో అందుకనేసి మంచిగా ఎయిర్ టైట్ బాక్స్లలో అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.